Welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది పైకి పెట్టరా అని చెప్పిన, నువ్వు ఇక్కడే పెట్టేసినావు. ఇది కావాలా, తీసేనా, కట్టేనా?
తీసేసి.
ఏం అవసరం లేదు కదా. నాకు తెలిసి ఇది ఇలా ఉన్నట్టుంది కదా, అంతేనా?
నువ్వు ఎట్లా అంటే అట్లాగా. ఇప్పుడు అది బస్తా కాదు, బంగారం అంటే బంగారమే, అట్లా ఉంటుంది నీతోటి.
అట్లుంటుంది కదా. నేను ఏ పిల్లని చెప్తా ఆ పిల్లని చేసుకుంటావారా?
ఎవరు నువ్వు?
కాదురా, నేను ఇప్పుడు ఏది అంటారు కదా, ఇంకా పిల్లని చేసుకోరా అంట, చేసుకుంటావా? ఏమైందిరా,
చేసుకుంటాక నువ్వు ఏదంటే అది.
మాట వస్తలేదురా? కెమెరా ఆఫ్ చేసినా అడగనా?
ఏమో కెమెరా ఆఫ్ చేసి అడిగితే ఏడుస్తావేమో నువ్వు.
ఎందుకు ఏడుస్తా
అంటే నేనేమనకపోయినా నాకు చెయ్యమని అంటదేమో.
అంటది అంటది అప్పుడు మా ఆయన వస్తాడు. ఓకే, స్టాక్ అయితే వచ్చేసిందండి. వావ్. సరే కానీ పండగ కోసం ఏమేమి తెప్పించిన అంటే ఎలా
తెచ్చిందే నేను, ఏమేమి తెప్పించానంట.
ఆఫ్ శారీస్ అయితే వచ్చాయి. సంక్రాంతి ఆఫ్ శారీస్ అయితే వచ్చేసిందండి. వావ్, స్పెషల్ ఉండాలి కదా దసరాకి సంక్రాంతికి. ఫాయిల్ ప్రింట్లో వచ్చేసింది. ఇది యూనిఫామ్ ప్యాటర్న్, కలర్స్ అయితే లేవు ఇందులో. చూపిస్తాను. ఫ్రీ సైజ్ అండి, ఇది కంప్లీట్గా ఫ్రీ సైజ్. హాఫ్ శారీ వేసుకోవాలి అని అసలు ఇది మనకి చున్నీ ఇలా అయితే వచ్చేసింది. చాలా చాలా లెంతీగా ఉంది.
చున్నీనే బెడ్షీట్ లాగా ఉంది ఇందాక. డ్రెస్ ఎట్లా ఉంటుంది అక్క?
ఇదిగో ఎంత హెవీగా ఉంది. అండ్ ఇది కంప్లీట్గా ఫ్రీ సైజ్. మంచి క్యాన్వాస్ అయితే వేసారండి, స్టిఫ్గా నిల్చొని ఉంటుంది. ఇక్కడ లోపల లైనింగ్ కూడా ఉంది. సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్ ఇది వచ్చేసి మనకు పైన పాట్ అయితే ఇలా ఇచ్చారు, పైన ప్యాటర్న్. ఇది కాంబినేషన్ అయితే ఇది సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్, కలర్స్ లేవు ఇందులో. బా ఎక్సలెంట్గా ఉంది. ఇది అయితే ఇంకా ఈ ఎక్సలెంట్గా నడుస్తుందని చెప్పొచ్చు. విస్కో జార్జెట్లో ఈ కలర్ కాంబినేషన్ నిజంగా ఎంత బాగా నడుస్తుందో. జస్ట్ థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో బాగా సేల్ అవుతున్న ప్యాటర్న్. బ్యాగ్ ప్యాకింగ్ అయితే ఇలా వచ్చేస్తుంది.
బ్యాగ్ కూడా ఫ్రీగా శారీకి.
ఇది వర్క్. ఈ వర్క్ ఏంటంటే నీట్గా కంప్యూటర్ వర్క్ వచ్చేసిన బ్లౌజ్ వస్తుందండి. సో అది హైలైట్ అని చెప్పొచ్చు. ఇది ఇలా నీట్గా వచ్చేస్తుంది, నైస్గా ఉంటుంది. ఇది థౌజండ్ ఫిఫ్టీలో ఇలా అయితే ఉంది.
ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి, రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్లో కలర్ కాంబినేషన్ వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్లో అయితే తీసుకొచ్చాము. ఫోర్ కలర్ చార్ట్, మంచిగా నెట్ అది కట్ వర్క్ అయితే వచ్చేస్తుంది దీనికి. ఇది శారీ మంచి గోల్డ్ కలర్ జరీ అయితే వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్కి వచ్చేసి ఇలా ఉంది. ఇందులో ఫోర్ కలర్ చార్ట్ అయితే ఉంది. ఇది గెస్ చేయి, ఇదేంటిదో. ఇది ఆల్రెడీ మన దాంట్లో ఉంది, మళ్ళీ స్టాక్ వచ్చింది.
పొంగల్
పొంగల్. ఎస్,
ఎట్లుంటుంది మనతోటి?
ఒక రాయి వేసినావు కదరా.
నేనే రాయి కాదు, నేనే బుక్ చేసింది.
అవును, పొంగల్ శారీస్ మళ్ళీ వచ్చాయండి. కొన్ని ఫ్రీ బుకింగ్స్ ఉన్నాయి, కొన్ని స్టాక్ అయితే ఉంటుంది. ఏమేమి స్టాక్ ఉంటుందో క్లియర్గా మళ్ళీ వీడియో తీసి పెడతాను. పొంగల్ థీమ్ అయితే నిజంగా ఎక్సలెంట్గా సేల్ అవుతున్నాయి అని చెప్పొచ్చు మన దాంట్లో చాలా.
పట్టుకుంటే జారిపోతుందండి.
ఇది మా గనిగాన్ని ఫోల్డ్ చేయమంటే వాడికి వచ్చిన కష్టాలు అన్నా ఇన్ని కావు.
ఆ శారీస్ కూడా తెలుసు.
ఏ శారీస్ ఏ శారీస్ గెస్ చెయ్యి. ఏ saris?
Triple nine saris పట్టు దాని మీదంగా ఒక అట్లా వస్తుంది.
Triple nine saris అండి, మంచి ఫ్యాన్సీ ఐటమ్.
అదే నేను కరెక్ట్ డిజైన్ చేయించింది అట్లా.
వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్ గణేష్ గారు, వెరీ వెరీ గుడ్. నిజంగా చాలా బాగున్నాయండి, చాలా బాగా సేల్ అవుతున్నాయని కూడా చెప్పొచ్చు. అయ్య బాబాయ్, రంగోలీ సిల్క్లో ఇంకొకటి ఇందులో వేయలేదా? అసలు రివర్స్ ఓపెన్ చేసి
ఆ ఎలిఫెంట్ ఆ ఎలిఫెంట్ కొంచెం లావు ఉన్నట్టుంది, కింద పడిపోయింది.
అసలు రివర్స్ ఓపెన్ చేసినాం తెలుసా మనం.
మనం కాదు నాన్న, నేను నువ్వు నేను కరెక్ట్ ఓపెన్ చేసిన, నువ్వే రివర్స్ ఓపెన్ చేసి మనం అని కలుపుతున్నావు.
నువ్వు బ్యాగ్ ఏ కాదురా, నువ్వే బ్యాగ్ అలా పెట్టావు. ఇది ముర్గా ప్రింట్ వచ్చేసిన శారీస్ ఇప్పుడు.
హ్యాండ్స్ మీద రావాలని చెప్పిన ఇదేనా? ఇదే కదా?
అవునండి గణేష్ గారు,
అదే బ్లౌజ్ హ్యాండ్స్ మీద మామూలుగా ఉండదు. కట్టుకో
నాకు శాలరీ ఇవ్వట్లేదు అండి, మీరు వర్క్ చేయించుకుంటున్నారు. వావ్, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కలర్ కాంబినేషను.
నిజంగా అక్క, ఇది ఇది బాగుంది నాన్న, ఇది బాగుంది నాన్న,
వావ్, నిజంగా అండి, ప్యాటర్న్ వైజ్గా అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. బా, కలర్ కాంబినేషన్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి.
చాలా బాగుంది. ఈ కలర్ కూడా బాగుంది. మధ్యలో షేడ్ వచ్చింది చూసినా
ఇది కంప్లీట్గా శారీ చూపిస్తా.
శారీస్
క్లాత్ వైజ్గా అయితే చాలా అవసరం అండి. ముర్గా ప్రింట్ శారీస్ ఇప్పుడు ఎంత బాగా ట్రెండ్ అవుతున్నాయో. అండ్ హెవీ టెసల్స్ అయితే వచ్చేస్తాయి.
టెసల్స్తో సహా అద్భుతంగా ఉన్నది.
చాలా అంటే చాలా బాగుంది. లుక్ వైజ్గా మాత్రం మంచి ఫ్యాన్సీ లుక్ అయితే ఉంటుంది. ఇందులో స్టాకు కలర్స్ కూడా చాలా ఉన్నాయి. ఓకేనా? ఇంకొక సెట్ సేమ్ ఇంకొకటి చూపిస్తాను.
అండ్ ఇది అసలైన సంక్రాంతికి ఆఫ్ శారీస్లో హెవీ ప్యాటర్న్ అంటే ఇది. నేను ఒక్కొక్కటిగా చూపిస్తాను చూడండి.
మొత్తం మీద పండగ స్టాక్ దింపేసాం, ఇంకా వస్తుంది కూడా.
ఇంకా వస్తుంది. నాకు బాగా నచ్చిన థీమ్ వచ్చేసి లావెండర్. ఫస్ట్ క్యాట్లాగ్ చూపిస్తాను అసలు ఏంటి ఇది అనేది. ఇదిగో
మ్మ్.
శారీ, హాఫ్ శారీ, క్రష్
ఆమె వరక క్రష్మికనా?
రష్మిక రష్మిక. వావ్,
ఇది కదా నేను కావాలన్నది.
నిజంగా మంచి బ్రాండ్ తోటి ఈ క్రషింగ్ క్లాత్ వచ్చేసి మనకి శారీసే కాదు, ఇలా అయితే వచ్చేస్తుంది.
అదేం క్లాత్ చెప్పనా?
ఎక్సలెంట్గా ఉంది. అండ్ ఇది కట్ వర్క్ తోటి దుపట్టా అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుందండి బాబా, ఇది అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫ్రీ సైజ్లో మాత్రం ఎక్సలెంట్గా ఉందండి ఇది. అండ్ దీనిపైన వచ్చే బాడీ పార్ట్ కూడా వావ్, ఇలా మనకి మంచిగా డిజైన్ అయితే వచ్చింది నీట్గా. కలర్స్ వచ్చేసి ఫోర్ కలర్ చార్ట్ ఇది.
షార్ట్ రిలీజ్ చేద్దాం.
ఓకే, కంప్లీట్గా నేను షార్ట్ పెడతాను. మంచి లైనింగ్తో పాటు ఈ హాఫ్ శారీ కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. అస్సలు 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 మిస్ చేసుకోవద్దు. జస్ట్ ఫోర్ కలర్స్ కాంబినేషన్, ప్రతి ఒక్క కలర్ అయితే హైలైట్ అని చెప్తాను ఇందులో వచ్చేసి. ఓకేనా, కంప్లీట్గా నేను షార్ట్ అయితే రిలీజ్ చేస్తాను. ఓకే, బాయ్. మరి
ఫుల్ స్టాక్ ఉందండి చూడండి, పండుగ స్టాక్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.
బాయ్.